ఒక పిల్లవాడు ఒంటరిగా తన రూమ్ నుండి బయటికి వెళ్తుంటాడు. తలుపు శబ్దానికి వాళ్ళ అమ్మకు తెలివి వచ్చి చూస్తే పిల్లవాడు పక్కన ఉండడు. తల్లి పిల్లవాడిని వెతుకుతూ వెళ్తుంది. అలా ఒక రూంలోకి వెళ్తుంది. అక్కడ అన్ని నీడలు ఉంటాయి. హెల్ప్, హెల్ప్ అని అరుస్తూ ఉంటాయి.
Help.
తను భయపడుతూనే ఎదురుగా ఉన్న రూంలోకి వెళ్తుంది. అక్కడ ఒక రాజసభలా కనిపిస్తుంది. అక్కడ కుర్చీలో కొన్ని నీడలు కూర్చొని ఉంటాయి. కింగ్ షాడో కూడా ఉంటుంది. అప్పుడే ఆ పిల్లవాడు అక్కడ కనిపిస్తాడు. వెంటనే తను ఆ పిల్లవాడి దగ్గరకు వెళ్తుంది. తనని అక్కడ నుండి తీసుకుని వెళ్తుండగా కింగ్ షాడో ఆగు అని అంటాడు. తను భయపడుతూ కింగ్ వైపు వెళ్తుంది. కింగ్, మీరు ఇక్కడ నుండి వెళ్ళాలంటే మీరు వెనక్కి తిరిగి చూడకూడదు. అలా తిరిగితే మీరు శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతారు. దీనికి మీరు అంగీకరిస్తే వెళ్ళొచ్చు అంటారు. సరేనని తల్లి ఆ బాబుని తీసుకొని వెళ్తుంటుంది. వాళ్ళను భయపెట్టడానికి కొన్ని నీడలు వాళ్ళను వెంబడిస్తాయి. ఒక్కసారిగా అమ్మా, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతున్నావా అని పిల్లవాడి స్వరం వినిపిస్తుంది. దాంతో తల్లి వెనక్కి తిరుగుతుంది. తిరిగి చూస్తే పిల్లవాడు పక్కనే ఉంటాడు. దాంతో వాళ్ళు నియమం తప్పుతారు. అందువల్ల వాళ్ళు శాశ్వతంగా అక్కడే నీడల్లా ఉండిపోతారు.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.